నిండు చందమామ వెలుగులో మెల్లిగా వినిపిస్తున్న గుర్రపు డెక్కల శబ్దం మెల్లిగా చెవులకు దగ్గర కాసాగింది. రెండు గుర్రాలు గాలికంటే వేగంగా దూసుకొస్తున్నాయి. కొద్ది దూరం ప్రయాణించిన తర్వాత వాటి పరుగులో వేగం తగ్గింది.
సొంతూరిని అమ్మతో ఎందుకు పోలుస్తారో ఇప్పుడు అర్థమైంది భైరవ. మనం మన రాజ్యానికి దగ్గరవుతున్న కొద్దీ ఆ గాలిలో పరిమళం, మనది అన్న భావన నిజంగా మనసుకి చాలా హాయినిస్తుంది.
ఆ మాటలు విన్న భైరవుడు చిన్నగా నవ్వాడు.
నిజమే మిత్రమా, ఏడాది క్రితం నువ్వు దేశాటనకు వెళదామని నన్ను అడిగినప్పుడు నేను రావాలో వద్దోనని ఎటూ తేల్చుకోలేకపోయాను. కానీ మన గురువుగారి బలవంతం మీద నీతో రావలసి వచ్చింది. కానీ నాకు ఇప్పుడు చాలా సంతోషంగా ఉంది. ఒకవేళ ఆ రోజు నేను నీతో రానని మొండిగా ఆలోచించుంటే ఈ భూమండలంలో ఉన్న వింతలు, విశేషాలు, సంస్కృతి, సాంప్రదాయాలు నేను తెలుసుకోలేకపోయేవాణ్ణి. నేను నీకు రుణపడి ఉంటాను.
మనం వస్తున్నామన్న సంగతి ఈపాటికే వేగుల ద్వారా మన రాజ్యంలో తెలిసే ఉంటుంది. మన కోసం ఎంతో సంతోషంగా ఎదురుచూస్తుంటారు. ఇంకొంచెం వేగంగా వెళ్తే బాగుండనిపిస్తుంది.
నీ మనసును నిగ్రహించుకో విక్రమా, చీకటి పడుతుంది. ఇప్పుడు మనం ఏదో ఒక బస చూసుకోక తప్పదు. రాత్రివేళ అడవి ప్రయాణం మంచిది కాదు. మన గుర్రాలు కూడా ఆయాసంతో రొప్పుతున్నాయి.
అలా మాట్లాడుతూ వెళ్తున్న వాళ్ళిద్దరికీ దూరంలో మిణుకు మిణుకుమంటూ ఒక చిన్న వెలుగు కనిపించింది. ఇద్దరూ అక్కడికి వెళ్ళగా ఆరుబయట కొంతమంది బాటసారులు పిచ్చాపాటీ మాట్లాడుతూ విశ్రాంతి తీసుకుంటున్నారు. ఆ ఇంట్లో నుండి ఏదో కమ్మని వంటకం వాసన వాళ్ల ముక్కుపుటాలకు తాకింది.
భైరవ, ఇదేదో పూటకూళ్ళమ్మ ఇల్లులా ఉంది. మనం ఇక్కడ బస చేద్దాం. రేపు తెల్లవారుజామున లేచి వెళ్ళిపోదాం. ఏమంటావ్?
చాలా మంచి నిర్ణయం విక్రమా.
ఇద్దరూ తమ గుర్రాలను అలా వదిలిపెట్టి ఆ పూటకూళ్ళమ్మ ఇంట్లోకి వెళతారు. కళ్లలో స్పష్టమైన తేజస్సు, రాజసం ఉట్టిపడే చిరుతలాంటి నడక, కసరత్తులు చేసి కండలు తిరిగిన బలిష్టమైన శరీరం, పసిమి ఛాయలో మెరిసిపోతున్న ఆ గంభీరమైన ముఖానికి కోరమీసాలు ఇంకా అందాన్నిస్తూ పరిపూర్ణ వీరుడి ప్రతిరూపంగా కనబడుతున్న విక్రమాదిత్య వేస్తున్న అడుగు ధైర్యానికి చిహ్నం, గర్వానికి మార్గం. శత్రువులు ఆయనను చూసి వెనక్కి తగ్గిపోతారు. స్నేహితులు గర్వంతో తలెత్తుతారు. విక్రమాదిత్య అనేది పేరు మాత్రమే కాదు, ఒక శక్తి. సామాన్య బాటసారిలా ఉన్న విక్రమాదిత్యను చూసి అక్కడున్న వాళ్లు ఆశ్చర్యపోతూ ఉండగా పూటకూళ్ళమ్మ వాళ్ళిద్దరినీ నవ్వుతూ ఆహ్వానించింది.
రండి నాయనా రండి. ఎంత దూరం నుంచి ప్రయాణం చేసి వస్తున్నారో ఏంటో. ఆ పక్కనే తొట్టెలో నీళ్లు ఉన్నాయి. కాళ్ళు చేతులు శుభ్రంగా కడుక్కురండి. వేడివేడి భోజనం సిద్ధంగా ఉంది.
విక్రమాదిత్య, భైరవులు ఆ పూటకూళ్ళమ్మ పెట్టిన భోజనం కమ్మగా కడుపునిండా తిని అలా ఆరుబయట సేదతీరారు. అక్కడ ఉన్న బాటసారుల్లో నుండి ఒకడు వీళ్ళిద్దర్నీ పలకరిస్తాడు.
ఈ ప్రాంతానికి కొత్త ఏంటి?
అవును సామి, కొత్తే.
అవును, ఏ ఊరికెళ్తున్నారేంటి?
మాది భైరవపురం. మేము కొలువు కోసం విక్రమపురి వెళ్తున్నాం.
అంతే, ఆ మాటలు విని అక్కడ ఉన్న బాటసారులందరూ ఉలిక్కిపడ్డారు.
ఏంటి, భైరవపురి నుండి విక్రమపురి కొలువు కోసం వెళ్తున్నారా? తమరు ఏ కాలంలో ఉన్నారేంటి?
అతను అలా అనగానే విక్రమాదిత్య, భైరవుడు ఆశ్చర్యంగా ఒకరి ముఖాలు ఒకరు చూసుకున్నారు.
ఏమైంది? ఎందుకలా అడుగుతున్నారు? మేము ఒక ఏడాది నుంచి కొలువు కోసం దేశాటన చేస్తూ ఏదీ నచ్చక ఇటువైపు వచ్చాం.
అయితే మీరు రేపు ఉదయం లేవగానే ఇంకేదైనా ఊరికి వెళ్ళి పని చూసుకోండి. విక్రమపురి సామ్రాజ్యానికి మాత్రం వద్దు.
ఏంటి అలా అంటున్నారు? ఆ సామ్రాజ్యం పాడి పంటలకు, వ్యాపార వర్తకాలకు, ఉపాధి అవకాశాలకు మంచిదని చెప్పుకుంటారు కదా.
నువ్వు చెప్పింది నిజమే. అదంతా ఒకప్పుడు. పోయినేడాది విక్రమాదిత్య యువరాజు వారు కూడా మీలాగే దేశయాటనకి వెళ్లారు. అలా ఆయన వెళ్ళిన ఒక 3 నెలలకి ఆ రాజ్యంలో ఒక మహామాంత్రికుడు అడుగుపెట్టాడు. వాడు అడుగుపెట్టిన క్షణం నుండి ఆ సామ్రాజ్యంలో ఉన్న మహారాజు ప్రజల నుండి సామాన్య ప్రజల వరకు తమ మంత్రశక్తితో బానిసలుగా మార్చుకున్నాడు ఆ దుర్మార్గుడు.
ఆ మాటలు వినగానే గోడకు ఒరిగి కూర్చున్న విక్రమాదిత్య ఒక్క ఉదుటున లేచి నిటారుగా కూర్చున్నాడు.
ఏంటి, ఒక మాంత్రికుడు మహారాజుని, ప్రజలని బానిసలుగా మార్చాడా?
అవును, ఆ మాంత్రికుడు పరమ దుర్మార్గుడు. తనకు మంత్రవిద్యలు ఉన్నాయన్న గర్వంతో విర్రవీగుతున్నాడు. తన మంత్ర ప్రభావంతో అన్ని ఊర్లు తిరుగుతూ తనకి నచ్చిన వాళ్ళని ఎత్తుకుపోయి వాడికి బానిసలుగా చేసుకుంటున్నాడు.
అప్పుడు మొదటి బాటసారి ఆ మాంత్రికుని గురించి చెప్పడం మొదలుపెట్టాడు. మిట్ట మధ్యాహ్నం ఊరంతా నిశ్శబ్దంగా ఉంది. ఉన్నట్టుండి ఆకాశమంతా మబ్బులు కమ్ముకున్నాయి. ఉధృతంగా వీస్తున్న గాలికి తలుపులు ఊగిపోతున్నాయి. వాతావరణంలో ఆకస్మికంగా వచ్చిన మార్పులు చూసి ఆ ఊరిలో అందరి ప్రాణాలు విలవిల్లాడుతున్నాయి. సరిగ్గా అప్పుడే ఆ ఊరి పొలిమేరల్లో ఒక మాంత్రికుడు తన చేతిలో నిప్పుల కొలిమితో ప్రవేశిస్తాడు. ఆ కొలిమిలో బంతిలా మండుతూ ఉన్న ఒక అగ్నిగోళం ఉంది.
<laughs> నా రాజ్య స్థాపన ఈ ఊరు నుంచే మొదలు పెడతాను. ఈ ఊరే కాదు, ఈ రాజ్యం మొత్తం నాకే సొంతం. ఇక్కడ ఎవ్వరూ నా శక్తి నుంచి తప్పించుకోలేరు. <laughs>
ఊరి చివర ఉండే చిన్న చిన్న గుడిసెల్లోంచి బయటకొచ్చిన చిన్నపిల్లలు ఆ మాంత్రికుడిని చూస్తారు. అతని వికృత రూపాన్ని చూసి భయపడి అరుస్తూ ఉంటారు. ఆ అరుపులు విన్న తల్లి బయటకు వచ్చి మాంత్రికుడిని చూసి తన గుడిసెకున్న తడిక తలుపులు గట్టిగా మూసేస్తుంది. కాని ఆ మాంత్రికుడు తన మంత్రదండాన్ని ఊపి ఆ ఇంటి తలుపులను గాలిలోకి ఎగరేస్తాడు.
ఓం మహాశక్తి, ఇక్కడ ఉన్న ప్రతి ప్రాణి నాకు వశం కావాలి.
ఒక గాలి తుఫాను ఊపిరిలా ఊరి మధ్యకి ప్రవేశిస్తుంది. ఆ గాలి వేగానికి మట్టితో పాటు మొక్కలు, నడుస్తున్న జంతువులు కూడా గాల్లో లేచిపోతాయి. అది చూసి ప్రజలు పరుగులు తీస్తూ ఉంటారు.
ఇక్కడ నుంచి ఎవ్వరూ తప్పించుకోలేరు. నన్ను మీ రాజుగా అంగీకరించి నాకు బానిసలుగా మారి నన్ను సేవించుకోండి.
అంటూ తన మంత్రదండంతో ఏవో మంత్రాలు పఠిస్తూ ఉండగా అక్కడున్న కొంతమంది గ్రామస్తులు గాలిలో తేలిపోతారు. వారి కళ్ళు తెల్లగా మారతాయి. మత్తులో మాంత్రికుడి వైపు నడిచిపోతారు.
ఈ ఊరికి నేనే ఇక దేవుణ్ణి. ఎవరికైనా ధైర్యం ఉంటే రండి, నన్ను ఎదిరించండి చూద్దాం.
ఆ సమయంలో దూరంగా ఉన్న కొంతమంది యువకులు ఆ మాంత్రికుని మాటలు విని,
ఏంటి, నువ్వేనా దేవుడివా? గాల్లోకి జనాల్ని లేపినంత మాత్రాన దేవుడివైపోతావా? అరే, వీణ్ణి చూసి భయపడితే మన నెత్తినెక్కి కూర్చుంటాడు. వీడి అంతు తేలుద్దాం రండి.
అవును, మనమందరం కలిసి వీడిని ఇక్కడే సమాధి చేసేద్దాం. మన ఊరి కోసం ప్రాణాలు పోయినా పర్లేదు.
ఆ యువకులు తమ దగ్గర ఉన్న ఈటెలు, కర్రలు, చిన్న చిన్న పనిముట్లు, పలుగు, పార, గొడ్డళ్లతో మాంత్రికుడి వైపు వెళ్తారు. కాని మాంత్రికుడు తన పిడికిలిని బిగించి భీకరంగా ఆ యువకుల్ని చూస్తూ తన శక్తిని ప్రయోగిస్తాడు. అంతే, ఆ చేతి నుండి ఒక నల్లని పొగలాంటి మేఘం చిన్నగా మొదలై ఎదురుగా ఆ మాంత్రికునిపైకి వస్తున్న వాళ్ళందర్నీ కమ్మేసింది. అప్పుడు ఆ యువకులు కళ్ళు మూసుకొని నేలకు కుప్పకూలిపోతారు.
<laughs> బుర్ర తక్కువ వెధవల్లారా, నాతో తలబడడానికి ధైర్యం ఒక్కటే సరిపోదు. నా శక్తిని కొట్టగలిగే శక్తే ఈ భూమి మీద లేదు.
అరక్షణంలో ఆ ఊరంతా శ్మశానంలా మారింది. కొందరు ఇళ్లల్లో ఉన్నవాళ్లు గోడలు పట్టుకొని తడబడుతూ మొరపెట్టుకుంటున్నారు. ఆ ఊరి మహిళలు, దేవుడా, నువ్వే మాకు దిక్కు, ఈ దుర్మార్గుణ్ణుంచి మమ్మల్ని కాపాడు అని కన్నీళ్లతో దేవుణ్ణి ప్రార్థించారు అని చెప్తూ బాటసారులు గతం నుండి బయటకొచ్చారు.
ఇది జరిగింది. ఇప్పుడు మీరక్కడికి వెళ్ళడం కష్టం. ఒకవేళ వెళ్ళినా ఆ ఊరి పొలిమేరలో కాలు పెట్టిన తక్షణం ఆ మాంత్రికుడికి మాయాశక్తికి లోనై మనకై మనమే ఒక బానిసల్లాగా వాడికి ఊడిగం చేస్తూ ఉండిపోతాం.
మరి మహారాజు గారికి ఫిర్యాదు చేయలేదా?
ఏమో, అదేం మాకు తెలీదు. కానీ వాడు మెల్లమెల్లగా మొత్తం సామ్రాజ్యాన్ని తన మంత్రశక్తితో చేజిక్కించుకున్నాడు. ఇదిగో ఈ మారుమూల ఉన్న ఇలాంటి గ్రామాలు ఒక రెండు మూడు మిగిలి ఉన్నాయి అంతే.
అది విన్న విక్రమాదిత్య తన మిత్రుడు భైరవుని వైపు చూశాడు. అతను కూడా కంగారుగా ఉన్నాడు.
భైరవ, మనం తొందరగా గురువుగారిని కలవాలి. ఇలాంటి విపత్కర పరిస్థితుల్లో ఆయన మాత్రమే మనకు పరిష్కారం చూపించగలరు.
అవును మిత్రమా, నువ్వన్నది నిజమే.
ఈ విషయం గురించి పూర్తిగా తెలుసుకుంటే గాని నాకు కంటిమీద కునుకురాదు. ఈ బాటసారులు చెప్పిన దాని ప్రకారం మన గంగాధర స్వామివారు ఉన్న ప్రాంతంలో ఆ మాంత్రికుడి జాడలేనట్టుంది.
మనం ఇప్పుడు బయలుదేరితే తెల్లారేసరికి ఆయన దగ్గర ఉంటాము.
అవును, పద.
అని ఇద్దరూ అక్కడి నుండి గంగాధరస్వామి ఆశ్రమానికి రెండు గుర్రాలపై వేగంగా వెళ్తుంటారు. భైరవుడి ముఖంలో ఆందోళన స్పష్టంగా కనిపిస్తుంది.
యువరాజా, ఆ ఊరి సంగతి విన్నప్పుడు ఒళ్ళు గగుర్పొడిచింది. ఆ మాంత్రికుడి మాయను ఎవరూ ఎదిరించలేరని అంటున్నారు కదా, మరి మన వల్ల సాధ్యమవుతుందంటావా?
భైరవ, ఈ శరీరం, ఈ ప్రాణం రెండూ ప్రజలకు అంకితం. ఊపిరి ఉన్నంత వరకు ఈ సామ్రాజ్యాన్ని కాపాడుకోవడం మన బాధ్యత. దానికోసం ఎలాంటి శక్తినైనా ఎదుర్కొంటాను.
కాని యువరాజా, ఈ మాయాశక్తులు సామాన్యమైనవి కావు. ఎవరూ ఆ మాంత్రికుడిని ఎదుర్కోలేకపోతున్నారు. మనం వాణ్ణి ఎదుర్కోవాలంటే మన దగ్గర కూడా ఏదో శక్తివంతమైన ఆయుధం ఉండి తీరాలి.
అదే నేను ఆలోచిస్తున్నాను. దానికోసం గంగాధర స్వామి దగ్గరకు వెళ్ళి ఉపాయం అడగాలి. ఆయన శరణు తప్ప మనకు మరే మార్గం లేదు.
అని మాట్లాడుతూ తమ గుర్రాలను మరింత వేగంగా పరిగెత్తిస్తారు. యువరాజు విక్రమాదిత్య, భైరవులు ఇద్దరూ సూర్యోదయ సమయానికి గంగాధరస్వామి ఆశ్రమానికి కూతవేటు దూరంలో ఉండగా ఇద్దరికీ ఏదో తెలియని అనుభూతి కలిగింది. దేన్నో తాకుతూ వెళ్ళినట్టు అనిపిస్తుంది వాళ్ళకి. అప్పటికి వాళ్ళకి అర్థం కాకపోయినా వాళ్ళు ముందుకు సాగిపోతారు. చివరికి ఆశ్రమం చేరుకుంటారు. ఎప్పుడూ లేనిది ఆశ్రమంలో సాధారణ ప్రజలు ఉండడం గమనించారు. కానీ వాళ్ళు ఎందుకక్కడ ఉన్నారనేది అర్థం కాలేదు వాళ్ళకి. ఇంతలో గురువుగారి ప్రియశిష్యుడైన సంజయుడు వాళ్ళని చూస్తాడు.
రండి యువరాజా, స్వామివారు ధ్యాన మందిరంలో ఉన్నారు. మీరు స్నానాధికాలు పూర్తి చేసుకుని సిద్ధంగా ఉండండి.
అని అతను వెళ్ళిపోగా ఇద్దరూ స్నానాధికాలు సంధ్యావందనం పూర్తి చేసుకుని సంజయుని రాక కోసం కాచుకొని ఉంటారు. కొద్ది సమయం తరువాత సంజయుడు వచ్చి వాళ్ళని గంగాధరస్వామి ధ్యానమందిరానికి తీసుకుని వెళ్తాడు. ఎదురుగా ప్రశాంతంగా చూస్తున్న స్వామివారి పాదాలకు యువరాజు ఇంకా భైరవుడు ఇద్దరూ నమస్కరిస్తారు.
విజయీ భవ, సర్వకార్య సిద్ధిరస్తు
అని దీవించిన స్వామివారు వాళ్లవైపు చూసి చిరునవ్వు నవ్వారు. ఇద్దరూ ఆయన పాదాల ముందు కూర్చున్నారు.
నీ భుజాలపై చాలా పెద్ద భారమే పడింది విక్రమ. మన సామ్రాజ్యం వైపు వెళ్లకుండా నా దగ్గరికి వచ్చి చాలా మంచి పని చేశారు. మీ రాకని నేను ముందే గ్రహించాను.
స్వామి, మన సామ్రాజ్యాన్ని ఓ మాంత్రికుడు చేజిక్కించుకున్నాడని తెలిసింది. వాడి మాయలో ఊరు ఊరంతా కకావికలమైపోయిందని బాటసారులు చెప్పారు. మీలాంటి శక్తివంతులు ఉండి కూడా ఇదెలా జరిగింది స్వామి?
ఆ మాంత్రికుడు చాలా శక్తివంతుడు. వాడిని నిలువరించడానికి నా శక్తి సరిపోదు. అందుకే నాకున్న శక్తితో ఒక మాయాక్షేత్రాన్ని నిర్మించి వీలైనంత మందిని ఆ మాంత్రికుడి నుంచి కాపాడగలిగాను. మీరు వచ్చేటప్పుడు ఆ క్షేత్రాన్ని దాటుకొని వచ్చారు.
వచ్చేటప్పుడు దారిలో అదృశ్య శక్తిని దాటిన అనుభూతి కలిగింది. ఇప్పుడు మీరు చెప్తుంటే అర్థమవుతుంది, అది శక్తి క్షేత్రమని.
అవును విక్రమ, ఈ క్షేత్రం వాడికి కనిపించదు. ఇందులోకి సాధారణ మనుషులు మాత్రమే రాగలరు. అది కూడా కేవలం నా అనుమతితో మాత్రమే.
వాడి నుండి మన సామ్రాజ్యాన్ని, ప్రజలను విడిపించే మార్గం చూపించండి స్వామి.
స్వామి, వాడి శక్తిని ఎదుర్కోవడానికి మేము చేయాల్సిన సాధన ఏమైనా ఉందా?
ఒకే ఒక్క మార్గం ఉంది. అది కల్పవృక్ష అస్త్రం. ఆ ఖడ్గం చాలా శక్తివంతమైనది. కల్పవృక్ష ప్రసాదితం. ఒక్క వేటున ఎటువంటి మాయాశక్తినైనా నిర్జీవం చేస్తుంది.
స్వామి, అది ఎక్కడుందో చెప్పండి. ఎంత కష్టమైనా సరే దాన్ని సాధించుకుని వచ్చి ఆ మాంత్రికుణ్ణి తుదముట్టిస్తాను.
అది అంత సులువైనది కాదు నాయనా. మన ఆశ్రమానికి తూర్పు దిశలో ఉన్న అడవిలో 100 కోసులు దాటాగా ఒక పెద్ద చెట్టు ఉంది. ఆ చెట్టు తొర్రలోనే ఆ ఖడ్గం దాచబడి ఉంది. కాని
అని స్వామీజీ ఆగిపోతాడు.
ఏమిటి స్వామి, చెప్పండి.
ఆ ఖడ్గానికి నాలుగు భయంకరమైన విషసర్పాలు కాపలా కాస్తూ ఉంటాయి. అవి కాటు వేయాల్సిన అవసరం లేదు. వాటి నోటి నుంచి వచ్చే విషజ్వాలలు తాకితే చాలు, వెంటనే మనల్ని మన చావు పలకరిస్తుంది. ఆ సర్పాలను ఎదుర్కోవటం సాహసవంతమైన పని.
యువరాజా, ఇది చాలా పెద్ద ప్రమాదం. మనం దానికి ఎదురెళ్తున్నాం.
స్వామి, ధైర్యం లేనివాడు రాజెలా అవుతాడు? ప్రజల కోసం ప్రాణాలు పణంగా పెట్టడం నా ధర్మం. నేను ఆ ఖడ్గాన్ని సాధిస్తాను.
ఆ సర్పాల శక్తి అంతా మాయ. భయపడ్డవాడిని అవి వెంటనే సులభంగా చంపేస్తాయి. కానీ సంకల్పం ఉన్నవాడిని ఇబ్బంది పెట్టి మరీ పరీక్షిస్తాయి. నీ గుండె ధైర్యంతోనే వాటిని ఎదుర్కోవాలి. వాటిని ఓడించే వరకు నువ్వు భయపడకూడదు.
ధన్యవాదాలు స్వామి. మీ ఆశీర్వాదం ఉంది కాబట్టి ఆ ఖడ్గాన్ని ఖచ్చితంగా సాధించుకుని వస్తాను.
ఆయన పాదాలకు నమస్కరిస్తారు ఇద్దరు.
విజయోస్తు. ఆ మహాదేవుడు నీకు విజయాన్ని ప్రసాదించాలి.
గంగాధరస్వామి చెప్పినట్టు ఆ మర్రిచెట్టు కోసం అడవంతా వెతుకుతూ అడవి మధ్యలోకి వచ్చేశారు. సాయంత్రం కావస్తోంది. ఎప్పుడో తెల్లవారుజామున బయలుదేరిన వాళ్ళు గుర్రాలను నెమ్మదిగా ముందుకు నడిపిస్తున్నారు. చుట్టూ కమ్ముకున్న చీకట్లో ఘోరమైన నిశ్శబ్దం. గాలి ఒక్కసారిగా భారంగా మారి అడవి లోపలికి చొచ్చుకు వచ్చిన ప్రతి అడుగు ఒక భయంకరమైన శబ్దాలు చేస్తూ ఒంట్లో వణుకు పుట్టిస్తున్నాయి.
విక్రమ, మనం చాలా దూరం ప్రయాణించి అడవి మధ్యలోకి వచ్చేశాం. కానీ ఇంకా ఆ చెట్టు జాడలేదు. ఇదేమడవి? ఏదో వింతగా ఉంది.
దానికోసం చిత్తశుద్ధితో వెతికితే తప్పక దొరుకుతుంది. అదిగో చూడు, అక్కడ ఏదో దివ్యమైన కాంతి కనిపిస్తుంది.
అని విక్రమాదిత్య అనగానే ఆ వెలుగును చూస్తూ ముందుకు కదిలారు. కొద్ది దూరం వెళ్ళగానే ఒక్కసారిగా ఎదురు దిశలో నాలుగు పెద్ద మర్రి చెట్లు కనిపిస్తాయి. అవి వింతగా మెరుస్తూ ఒకదానికొకటి ఎదురెదురుగా ఉండి మధ్యలో విశాలమైన భూభాగం ఉంది. ప్రతి చెట్టుని నాలుగేసి పెద్ద పెద్ద సర్పాలు చుట్టుకొని బుసలు కొడుతూ ఉన్నాయి.
విక్రమ, చూడు, ఆ చెట్లు అవే కాబోలు.
నిజమే, కానీ స్వామి ఒక చెట్టు అనే చెప్పారు కదా, ఇవి నాలుగున్నాయి. వీటిలో ఏది అసలైన చెట్టు? ఈ నాలుగు ఒకేలా ఉన్నాయి. నాలుగు చెట్ల మధ్య ఉన్న ఈ విశాలమైన భూభాగం మధ్యలో ఆ వలయం ఏంటి? ఇది మాయ కాదు కదా?
అనుకుంటూ విక్రమాదిత్య జాగ్రత్తగా ప్రతి చెట్టు దగ్గర ఉన్న సర్పాలను గమనిస్తాడు. అక్కడ అతనికి మరో వింత కనిపిస్తుంది.
ఇక్కడ ఎక్కడో ఏదో సంకేతం ఉండాలి. ఒక్క చెట్టు మాత్రమే నిజం, మిగతావన్నీ మన భ్రమ.
ఆ సమయంలో ఒక చెట్టుకి కాపలా కాస్తున్న నాలుగు సర్పాల కళ్ళు నీలంగా మెరుస్తున్నాయి. మిగతా సర్పాల కళ్ళు మాత్రం అంధకారంగా ఉంటాయి.
భైరవా, అదే గంగాధర స్వామి చెప్పిన చెట్టు. ఆ మెరుస్తున్న కళ్ళున్నవి నిజమైన సర్పాలు.
విక్రమాదిత్య తన ఖడ్గాన్ని గట్టిగా పట్టుకొని ముందుకు అడుగు వేస్తాడు.
ఇప్పుడు వీటిని చంపకపోతే ఆ ఖడ్గం దక్కదు. సిద్ధంకా భైరవా, ఇదే అసలైన పరీక్ష.
విక్రమాదిత్య, భైరవుడు మెల్లిగా ఆ వలయం వైపు అడుగు వేశారో లేదో ఒక్కసారిగా ఏదో తెలియని శక్తి ఆ ఇద్దర్నీ ఈడ్చి విసురుగా బయటపడేస్తుంది. అయినా వాళ్లు వెనక్కి తగ్గకుండా మళ్లీ మళ్లీ ప్రయత్నిస్తూనే ఉంటారు.
కాని ఆ సర్పాల శక్తి మరింత పెరుగుతూ వాళ్ళని బయటకు ఈడ్చివేస్తుంది. ఆ బలానికి పక్కనే ఉన్న మరో చెట్టుకి విక్రమాదిత్య నుదురు తాకి చిట్లిపోయి రక్తం కారడం మొదలవుతుంది. అతని చేతులకు, కాళ్లకు తీవ్రమైన గాయాలవుతాయి.
అంత సులువుగా వీటిని వదిలిపెట్టను. ఇది నాకు పరీక్షా సమయం కాబట్టి గెలిచి తీరాలి.
అంటూ ఒళ్లంతా గాయాలతో నెత్తురోడుతున్నా పట్టించుకోకుండా విక్రమాదిత్య ఆ సర్పాల వైపు నడవసాగాడు. అది చూసిన భైరవుడు బాధతో
మిత్రమా, ఇది సాధ్యం కాకపోవచ్చు. ఈ ప్రయత్నంలో మనం చచ్చిపోవచ్చు. చావు నిన్ను తాకడానికి ఒక్క క్షణం ముందు నేను పలకరిస్తా.
నా తల్లిదండ్రుల్ని, నా ప్రజల్ని కాపాడడానికి ఇదొక్కటే మార్గం. చావును ఎదిరించైనా ఈ ఒక్క అవకాశాన్ని దక్కించుకుందాం.
అంటూ ఇద్దరూ తమకున్న కొద్దిపాటి శక్తిని కూడబెట్టుకుని ఆ సర్పాల వైపు నడిచారు. ఉన్నట్టుండి అప్పటివరకు ఉన్న చీకటి పోయి వెలుగు ప్రసరిస్తుంది. ఆ నాలుగు సర్పాలు ఒక్కసారిగా పూలమాలలుగా మారి వాళ్ల మెడలో పడతాయి. వాళ్లకు తగిలిన దెబ్బలు మాయమైపోతాయి. ఇద్దరూ ఆశ్చర్యంగా ఒకరి ముఖం ఒకళ్ళు చూసుకుంటారు. ఆ నాలుగు వృక్షాలు ఒక్కటిగా మారి అసలైన వృక్షం కనిపిస్తుంది.
<laughs> విక్రమా, ఇదే నిజమైన విజయ సంకేతమా? ఏంటి మాయా?
అప్పుడే ఆకాశవాణి వినిపిస్తుంది.
వీరులారా, ఈ ఖడ్గం కోసం మీరు వచ్చిన ప్రయోజనం తెలిసినా మీ సంకల్పం ఎంత గట్టిదో పరీక్షించడానికే మిమ్మల్ని చావు వరకు తీసుకెళ్లాల్సి వచ్చింది. ఈ ఖడ్గం సరైన వాళ్ళ చేతిలోనే ఉండాలనే ఈ పరీక్ష. ఇక ఈ ఖడ్గం మీ ఆధీనంలో ఉంటుంది. విజయోస్తు.
వెంటనే విక్రమాదిత్య చెట్టు దగ్గరికి వెళ్ళి ఆ మాయా ఖడ్గాన్ని బయటకు తీస్తాడు. అది విశేషంగా వెలుగులు వెదజిల్లుతూ మెరిసిపోతుంది.
ఇది మన సామ్రాజ్యం కోసం, నా ప్రజల కోసం.
యువరాజా, ఇక ఆ మాంత్రికుడికి చావు తథ్యం.
ఆ రాత్రి విక్రమాదిత్య ఆఖరికి తన ధైర్యంతో, తెలివితో ఆ ఖడ్గాన్ని సాధించి చరిత్రలో మరొక పుట రాస్తాడు. మాయా ఖడ్గాన్ని సొంతం చేసుకున్న విక్రమాదిత్య, భైరవులు ఇద్దరూ తమ సామ్రాజ్యాన్ని రక్షించేందుకు ముందుకు సాగుతారు. ఆ భయంకరమైన కీకారణ్యం గుండా ప్రమాదపు అంచున పయనిస్తూ, ఎదురైన గండాలన్నీ గట్టెక్కుతూ అలా 40 రోజులపాటు ముందుకు పయనిస్తారు. ఆ సామ్రాజ్యానికి దగ్గరయ్యే కొద్దీ వారికి వాతావరణంలో ఏదో తేడా తెలుస్తుంది. ఏదో అతీతమైన తాంత్రిక శక్తిని వాళ్లు పసిగడతారు.
మిత్రమా, ఇది ఏ ప్రాంతం అయి ఉంటుంది? రాను రాను మనం పయనిస్తున్న కొద్దీ ఒక్క నరమానవుడు కానరాలేదు.
ఇంతలో వాళ్ల గుర్రాలు ఉన్నట్టుండి ఆగిపోయి ముందుకు వెళ్లడానికి మొరాయిస్తాయి. వాటి కళ్లాలు లాగినా సకిలిస్తూ అటూ ఇటూ కదులుతాయి తప్పితే వాటి అడుగులు ముందుకు పడవు.
బహుశా మనం ఆ మాంత్రికుడి స్థావరానికి దగ్గరగా వచ్చామేమో. అందుకే మన గుర్రాలు కూడా మొరాయిస్తున్నాయి.
ఇక వాటిని అక్కడ వదిలిపెట్టి కొంచెం దూరం నడిచాక పొద్దు పొడిచినా కనిపించని పొగమంచుతో కప్పబడి నీలినీడల మాయాభవనం దయ్యాల కోటలా ఉంది. ఎక్కడ చూసినా రకరకాల పిశాచాల అరుపులు.
అక్కడ గాలికి బదులుగా రహస్య భాషలో గుసగుసల మంత్రోచ్చారణ వినిపిస్తుంది.
ఇవన్నీ చూస్తుంటే నువ్వన్నది నిజమే అనిపిస్తుంది భైరవా.
వాళ్ళు ఒక ప్రవేశద్వారం దగ్గరికి చేరుకుంటారు. ఆ ప్రవేశద్వారం పైన చూస్తే నోరు తెరిచిన పిశాచి బొమ్మ ఉంది. మంత్రాలతో గీతలు గీసిన రాతి ఫలకాలు దానికి ఇరువైపులా ఉన్నాయి. అలా ముందుకు నడిచిన మిత్రులిద్దరూ ప్రవేశద్వారం గుండా ఆ భవనం లోపలికి అడుగుపెట్టారు. ఆ భవనంలో ఎటు చూసినా తెల్లబడిన కనుపాపలతో ఏదో దయ్యం పట్టిన వాళ్లలా నడుస్తూ వికృతంగా ఉన్న జనాలు రకరకాల పనుల్లో కనిపిస్తారు. అక్కడ ఒక వేదికపై మాంత్రికుడు ఏదో యాగం చేస్తున్నాడు. ఆ మిత్రులిద్దరినీ కొన్ని పుర్రెలు, అస్థిపంజరాలు గాల్లో తేలుతూ వింత వింత ధ్వనులు చేస్తూ వాళ్ళని చుట్టుముట్టాయి. తమ కత్తులతో ఆ మహావీరులిద్దరూ పోరాడి వాటిని చెల్లాచెదురు చేయగా అవన్నీ గాలిలో వాళ్ల ముందు గుట్టలా పడతాయి. మాంత్రికుడు ఒక్కసారిగా కళ్ళు తెరిచాడు. వాడి కళ్ళు అప్పుడే రక్తంలో ముంచి తీసిన గోళీల్లా ఎర్రగా ఉన్నాయి. నల్లని మచ్చలతో కూడిన ముఖంతో ఉన్నాడు. రోమాలతో భీకరమైన ఒంటిని చుట్టుకున్న నల్లని బట్టల్లో నుదుట మెరుస్తున్న యంత్రంతో భయంకరంగా ఉన్నాడు.
ఎవడ్రా ఎవడ్రా వాడు? నా స్థావరంలోకి వచ్చిన ఆ ధైర్యవంతుడు ఎవడో?
అని తన చుట్టూ ఒక పెద్ద మాయావలయాన్ని వేసి గాలిలోకి ఎగిరి వీళ్ల ముందు ప్రత్యక్షమవుతాడు.
నువ్వేనా యువరాజువి? నీ గురించి చాలా విన్నాను, కానీ ఇంత అమాయకుడు అని నేను అనుకోలేదు. నాలాంటి మహాద్రష్ట దగ్గరికి నీలాంటి సామాన్యుడి వస్తే ఏమవుతుందో ఇప్పుడే చూపిస్తా
అని మంత్రప్రయోగం చేస్తాడు. ఆ శక్తికి భైరవుడు ఆ మాంత్రికుడి బానిసగా మారిపోతాడు. మాంత్రికుడి ఆధీనంలోకి వెళ్ళిపోతాడు.
అయ్యో భైరవా, భైరవా!
<laughs> నీ మిత్రుని గతి ఏమైందో చూశావుగా, ఇప్పుడు నీ వంతు
అని మరోసారి మంత్రప్రయోగం చేస్తాడు. కాని అతని శక్తులేవీ విక్రమాదిత్య మీద పనిచెయ్యవు. ఎందుకంటే ఆ కల్పవృక్ష అస్త్రం విక్రమాదిత్య చుట్టూ ఒక రక్షణ వలయాన్ని సృష్టిస్తుంది. అది చూసిన మాంత్రికుడు ఆశ్చర్యపోతాడు. అప్పుడు విక్రమాదిత్య నిశ్శబ్దంగా తన మాయా ఖడ్గాన్ని పైకెత్తి భూమిని తాకుతాడు. ఒక అపూర్వమైన శక్తి ఆ ప్రాంతమంతా వ్యాపిస్తుంది. ఆ ఖడ్గశక్తికి మాంత్రికుడు కొంచెం దూరంగా పడతాడు.
నీ మంత్రాలు నిన్ను కాపాడొచ్చు గాని నా ఖడ్గం ముందు నీ శక్తులెందుకు పనికిరావు. ఈ రోజుతో నీకు చావు మూడింది.
అని విక్రమాదిత్య భైరవుణ్ణి చూస్తాడు. అతని ముఖంలో చావుకళ మెల్లిమెల్లిగా చుట్టుముట్టగా వెంటనే తన ఖడ్గాన్ని భైరవుని దేహానికి తాకిస్తాడు. అతనికి పోయిన ప్రాణం తిరిగొచ్చిన భావన కలిగింది. చీకటి మధ్యలో ఇద్దరూ నిలబడి ఉన్నారు. విక్రమాదిత్య, భైరవుడు ఒకవైపు, మంత్రశక్తితో ఊగిపోతున్న పొంగిపోతున్న మాంత్రికుడు మరొకవైపు. గాలి నిలిచిపోయింది. చెట్లు మూగబోయాయి. సమయం కూడా ఆగినట్టనిపించింది.
<laughs> ఒరే పిల్ల కాకుల్లారా, మీకు మతి చెలించినది. మంత్రాలు చదివే నా నాలుకే నాకు ఆయుధం. ఒక్క మంత్రంతో నిన్ను, నీతో పాటు నీ మిత్రుణ్ణి చిటికెలో బూడిద చేస్తా.
అంటూ విక్రమాదిత్య భైరవుల వైపు ఒక అగ్నిగోళాన్ని ప్రయోగిస్తాడు. అది వారి వైపు వస్తుండగా విక్రమాదిత్య తన ఖడ్గంతో విన్యాసం చేస్తూ ఒక్క వేటు వేస్తాడు. అది నిర్వీర్యమవుతుంది. అలా రకరకాల ఆయుధాలను మాంత్రికుడు ప్రయోగిస్తుంటే విక్రమాదిత్య వాటిని తన ఖడ్గంతో నిర్వీర్యం చేసి మెల్లమెల్లగా మాంత్రికుడి దగ్గరకు వెళ్తూ వాణ్ణి పెడరెక్కలు విరిచి పట్టుకుంటాడు. అదే సమయంలో విక్రమాదిత్య ముందుకు వచ్చి వాడి చెంపపై ఒక ముష్టిఘాతమిస్తాడు. ఆ దెబ్బ నుంచి తేరుకునేలోపు ఆ మాంత్రికుణ్ణి మరో దవడపై మరో ముష్టిఘాతమిస్తాడు. భైరవునికి కనుసైగ చేస్తాడు.
ఇప్పటి వరకు నీ శక్తేంటో చూపించావు. ఇక నా ఖడ్గం రుచి చూడు.
అంటూ ఉండగా భైరవుడు వేగంగా చుట్టూ తిరుగుతూ మాంత్రికుడి వెనకకు వస్తాడు. వాడు మంత్రోచ్చారణ ప్రారంభించేలోపు విక్రమాదిత్య ఖడ్గంతో వాణ్ణి ఒక్క వేటు వేస్తాడు. దాంతో ఆ మాంత్రికుడి తాంత్రిక శక్తి మొత్తం నిర్వీర్యమైపోతుంది. ఆ దెబ్బలకు మాంత్రికుడి దంతాలు ఊడి కింద పడిపోయి నోరంతా రక్తసిక్తమవుతుంది. మాంత్రికుడు వాళ్ళని ఏదో అనాలని అనుకునేసరికి వాడి దంతాలు ఊడిపోవడంతో మాటలు సరిగ్గా పలకడం రాక హాహా అని గగ్గోలు పెడుతుంటాడు. అప్పటివరకు చాలా తీవ్రంగా పోరాడిన మిత్రులిద్దరూ వాడి అవస్థ చూసి గొల్లున నవ్వుతారు.
<laughs> విక్రమా, ఇక వీడు మంత్రగాడు కాదు, తంత్రగాడు కాదు, ఉత్తుత్తిగాడు.
నీ శక్తి నీ నాలుకలో ఉందన్నావు కదా. ఇక నుండి నీ మౌనమే నీకు శాపమవుతుంది.
అని విక్రమాదిత్య భైరవుని సాయంతో మాంత్రికుడి నోరు తెరిపించి ఖడ్గంతో వాడి నాలుకను వేగంగా ఒక్క వేటుతో ఖండిస్తాడు. అంతే, మాంత్రికుడి నోటి నుండి వాడి నాలుక వేరై నేలపై పడుతుంది. మాంత్రికుడు ఒక్కసారిగా నిశ్చేష్టుడై కేకలతో గగ్గోలు పెడుతూ మాట లేకుండా పడిపోతాడు.
ఇప్పటి నుండి నీకు శబ్దమే లేదు. ఇక నీ తంత్ర మంత్రశక్తులకు స్వస్తి.
నాలుక కోసేసిన వెంటనే అప్పటివరకు వాడి మాయలో చిక్కిన ప్రజలు ఒక్కొక్కరుగా కళ్ళు తెరిచారు. అతని చేతిలో చిక్కుకున్న విక్రమాదిత్య తల్లిదండ్రులు మహారాజు ప్రసేనులవారు, మహారాణి మంజులాదేవి మరియు భైరవుని తల్లిదండ్రులు సేనాధిపతి సిత్తప్ప, గాయత్రీదేవిల కళ్లల్లో వెలుగు వచ్చింది. ఇంతలో ప్రజలందరూ
జయీ భవ, దిగ్విజయీ భవ, విక్రమ భైరవులకు జయీ భవ, దిగ్విజయీ భవ.
అని జయజయధ్వానాలు పలుకుతారు.
ఇది మనం చీకటిపై సాధించిన ఘన విజయం.
అని అరుస్తారు. శుభం.